టీ గారు ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష గత ప్రభుత్వ పరిపాలనలో ఐదు సంవత్సరాలుగా కల్తీ చేసిన వారిపై నియంత్రణ లేకపోవడం వల్ల అధ్యక్ష ఉదాహరణకి తిరుపతి లడ్డూలో కూడా కల్తీ చేసి ప్రజల మనోభావాలు అలాగే ప్రజల యొక్క ఆరోగ్యంతో కూడా ఆడుకునే సందర్భాలు చూసాం అధ్యక్ష నేషనల్ క్రైమ్ రికార్డ్స్ బ్యూరో వారి లెక్కల ప్రకారం ఆంధ్రప్రదేశ్ దేశంలో ఆహార కల్తీ కేసులో మొదటి స్థానంలో ఉన్న విషయం ఆందోళనకరంగా ఉంది అధ్యక్ష జాతీయ స్థాయి కేసులో సగానికి పైగా కేసులు మన రాష్ట్రంలో అని చెప్పి చెప్పడానికి సిగ్గుపడతా ఉన్నాం అధ్యక్ష రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో కల్తీ ఆహారం ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారు హాస్టల్లో పాఠశాలకు సరఫరా చేసే ఆహారం కూడా కల్తీ చేస్తూ ఉన్నారు ఇది ఆందోళనకరం చిన్నపిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు అధ్యక్ష హోటల్లో చిరుబండారు మీద దుకాణం మీద అప్పుడప్పుడు దర్బ దాడి చేయడం తప్ప సరైన నియంత్రణ ఉండట్లేదని చెప్పి ఫుడ్ సేఫ్టీ ఆధారిటీ సిబ్బందిని కొంచెం అధికంగా పెంచాలని చెప్పి కోరుతున్నాం అధ్యక్ష అలాగే పప్పు దినుసులు కొన్ని హానికరమైన రంగులు కొన్ని రకాల గింజలతో కలిగి అవుతున్నాయి అధ్యక్ష అలాగే దానిలో గొరక్రాళ్ళు మట్టి పాడైపోయిన గింజలతో కలిసి చేస్తా ఉన్నారు నెయ్యి ఇతర పాల ఉత్పత్తుల్లో కొన్ని పిండి పదార్థాలు కలిపి సరఫరా చేస్తున్నారు అధ్యక్ష కారంలో ఇటుక పొడి కృతిబురంగులు కలుపుతున్నారు అధ్యక్ష కారం ఎంత వేయాలో కూడా ఆడవాళ్ళకి వంట ఉండేటప్పుడు ఎంత కారం వేయాలో కూడా ఉద్యాపుగా వేస్తూ ఉండేవారు అది అది వేసి పరిస్థితి లేదు అధ్యక్ష అది ఏ రకం కారం ఉంటుందో కూడా తెలియని పరిస్థితులు ఉంటుంది పసుపులో రంగం పొడి శుద్ధపొడి కొన్ని రకాల కృతి బురంగులు కలిసి చేస్తున్నారు అధ్యక్ష వంటనంలో కూడా కొన్ని కృసుమ రంగులు ఆముదాలు మినరాలయలు పత్తి గింజలు ఇటువంటి కలుతున్నారు అధ్యక్ష బెల్లం తయారీలో పెద్ద ఎత్తున శుద్ధపొడి వాషింగ్ సోడా కలిపి కత్తి చేస్తున్నారు అధ్యక్ష అట్లాగే అధ్యక్ష దీర్ఘకాలిక ప్రభావం దీని మీద ఆరోగ్యాల మీద ఉంది అధ్యక్ష ప్రతి ఒక్కరికి కూడా కండరాలు వ్యాయామం రక్తహీనత పక్షవాతం మెదడు దెబ్బదన్నో లేదా కాగి దెబ్బన్నో అటువంటి జరుగుతున్నాయి అధ్యక్ష ఆహార కత్తి విషయంలో జాగ్రత్తలు అవసరం నియోజకవర్గాలు ఆకర్షించే మార్కెట్లు వివిధ రకాల రసాయనతో కూడిన కలర్లు దినుసులు రసాయనాలు ఇంపుగా కనిపిస్తూ ఉన్నాయి అధ్యక్ష అసలు దీని మీద ఎంతమంది ఆఫీసర్లు ఉన్నారు అధ్యక్ష దీని మీద ఇన్స్పెక్షన్ చేయడానికి ఎంతమంది ఆఫీసర్లు తిరుగుతూ ఉన్నారు అధ్యక్ష దీని మీద చాలా ప్రధానమైన సంస్థ ఇవాళ సమాజంలో ఇవాళ హాస్పిటల్ నిండా జనాలు జనాలకు ఇటకట్లాడుతున్నారంటే కావలసి కారణం ఈ కల్తీయే కారణం అధ్యక్ష దీన్ని మిగిలిన అంశాల కాకుండా దీన్ని చాలా ఇంపార్టెంట్ అంశంగా తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం అధ్యక్ష ఆనకైన పదార్థాలు శరీరానికి విపత్తు కలిగిస్తున్నాయి అధ్యక్ష హార్మోన్ పంక్తీని కూడా మార్చేస్తున్నాయని నిపుణులు చెప్తున్నారు అధ్యక్ష ఆమెకైన ప్రభావాల నుండి కలిపి శరీరంలో ఉన్న విషయాన్ని ఉత్పత్తి చేస్తుందని పక్షపాతం లేదా చివరికి రోగి మరణానికి కూడా దారితీస్తుంది అధ్యక్ష పాలు విషయంలో అధ్యక్ష రిజెడ్ రిజర్జెడ్ పౌడర్ కొవ్వు ఆణువులు మరియు యూరియా వంటి పదార్థాలతో కలిసి పాలు తయారు చేస్తూ ఉన్నారు అధ్యక్ష ఒక కుటీర పరిశ్రమలా కలిసి ప్రతి ప్రతి అంశం మీద కూడా కలిసి కుటీర పరిశ్రమలా జరుగుతూ ఉంది అధ్యక్ష అట్లాగే అధ్యక్ష వీరి మీద ఎటువంటి చర్యలు తీసుకున్నారు మంత్రి గారు ఇప్పుడు చెప్పారు అధ్యక్ష కానీ దీని మీద ప్రత్యేకమైన ఒక టాస్క్ ఫోర్స్ లాంటిది ఏదన్నా వేసి ఆపకపోతే అధ్యక్ష ఇది ముందు ముందు ఎంత ప్రమాదాన్ని దారితీస్తుందంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మనం అందరూ కూడా అనారోగ్యాలు పాలై లేకపోతే హాస్పిటల్లో ఉండాల్సింది ఏదైనా హోటల్కి ఏదైనా తినాలంటే కూడా భయవేసి పరిస్థితి అయితే కనపడుతుంది అధ్యక్ష దయచేసి మంత్రి గారిని కోరుతా ఉన్నాను అధ్యక్ష దీని మీద ప్రత్యేకమైన ఒక టాస్క్ ఫోర్స్ చోటు వేసి దీని మీద చర్యలు తీసుకువెళ్ళి కోరుకుంటూ నమస్కారం